Hi friends, AP TET December 14, 2025 రోజున వచ్చిన కొన్ని ప్రశ్నలు ఈ వీడియో ద్వారా మీ ముందుకు తీసుకువచ్చాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీకు తెలిసిన ప్రశ్నలు ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మొదటి ప్రశ్న, వాడు వడివడిగా వచ్చాడు, ఇందులో గల అలంకారం గురించి అడిగాడటండి. ఇది వృత్యానుప్రాస అలంకారానికి సంబంధించింది. ఇక్కడ ఒక అల్లు అనేటటువంటిది అనేక సార్లు పునరావృతం అయితే దాన్ని వృత్యానుప్రాస అలంకారంగా చెప్పుకుంటాము. కాబట్టి ఇక్కడ డు, డి, డా అనేటటువంటివి మరలా మరలా పునరావృతమైంది కాబట్టి వృత్యానుప్రాస అలంకారం అండి. నెక్స్ట్, ఉత్పలమాల పద్యపాదంలోని లఘువుల సంఖ్య ఎంత అని అడిగాడండి. ఇక్కడ ఉత్పలమాల పద్యపాదంలో ప్రతి పాదంలో కూడా 12 లఘువులు ఉంటుందండి. ఒకటే పాదంలో అడిగినట్లయితే 12 లఘువులు చెప్పుకోవచ్చు. 4 పాదాలలో కలిపి అడిగితే మాత్రం 48 లఘువులు ఉంటాయండి. ఇక్కడ ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్యభూమి ఈ వృత్త పద్యాలను జాగ్రత్తగా చదువుకొని వెళ్ళండి. ఖచ్చితంగా ఉత్పలమాల, చంపకమాల పద్యాల గురించే ఎక్కువగా అడుగుతున్నాడు. 10వ తారీఖు జరిగినటువంటి ఎగ్జామ్లోనేమో చంపకమాల యొక్క పద్యపాదంలోని లఘువుల సంఖ్య అడిగాడు. ఇక్కడ ఉత్పలమాల పద్యపాదంలోని లఘువుల సంఖ్య అడిగాడు. కాబట్టి ఇవి కొంచెం జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి. ఎగ్జామ్లో అడగడం కూడా ప్రతి పాదంలో లఘువుల సంఖ్య ఎంత, గురువుల సంఖ్య ఎంత అని అడుగుతున్నాడు. కాబట్టి వీటిని కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, కథానిక ప్రక్రియకు చెందిన పాఠ్యాంశాల గురించి అడిగాడట. ఇక్కడ ఆప్షన్లో ఏమిచ్చాడో అంత క్లారిటీగా నాకు చెప్పలేదు, కానీ ఇక్కడ తృప్తి, యథ, మాతృభూమి, ఇల్లలకగానే, బతుకుగంప అనేటటువంటి పాఠ్యాంశాలు కథానిక ప్రక్రియకు చెందినటువంటిది. ఈ ఆప్షన్లో ఏమిచ్చాడో ఒకసారి మీరు చెక్ చేసుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, గుర్రం పర్యాయ పదాల గురించి అడిగాడటండి. గుర్రం అంటే అశ్వము, తురంగము, తేజి అనేటటువంటి పర్యాయ పదాలుగా వస్తాయి. నెక్స్ట్ బుద్ధిహీనుడు గురించి అడిగాడటండి. ఈ బుద్ధిహీనుడు అనేటటువంటిది విభక్తి గురించి అడిగితేనేమో తృతీయ విభక్తి అవుతుందండి. సమాసం గురించి అడిగితేనేమో తృతీయ తత్పురుష సమాసం అవుతుంది. ఇక్కడ బుద్ధి చేతహీనుడు అనేటటువంటిది విగ్రహవాక్యంగా రాస్తాము. ఇక్కడ చేతన్ చేన్ తోడంతో అనేటటువంటివి తృతీయ విభక్తి. నెక్స్ట్ క్వశ్చన్, కర్మని వాక్యం గురించి అడిగాడటండి. ఇక్కడ చూడండి, ప్రతి ఎగ్జామ్లో కూడా కర్మని వాక్యం, కర్తరి వాక్యం ఖచ్చితంగా ఒక బిట్ అడుగుతున్నాడు. కాబట్టి కర్తరి వాక్యం, కర్మరి వాక్యాల గురించి మరియు సంశ్లిష్ట వాక్యాలు, సంయుక్త వాక్యాలు, సామాన్య వాక్యాల గురించి కూడా ఒకసారి ఎగ్జామ్కి వెళ్ళే ముందు చెక్ చేసుకొని వెళ్ళండి. నెక్స్ట్ కూర్మి అంటే అర్థం ఏమిటి అని అడిగాడట. ఇక్కడ కూర్మి అంటే అర్థము స్నేహం అని అర్థం అండి. నెక్స్ట్ ఆరితేరిన అనేటటువంటి జాతీయం గురించి అడిగాడట. ఇక్కడ జాతీయాల గురించి కూడా ప్రతి ఎగ్జామ్లో కూడా ఒక బిట్ పడుతుంది. కాబట్టి జాతీయాలను కూడా జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి.
నెక్స్ట్ ప్రకృతి వికృతులను జతపరచండి అని అడిగాడట. ఇక్కడ ఆశ్చర్యం, అచ్చెరువు ఇంకా మిగతావి ఇచ్చాడట. అంత క్లారిటీగా నాకు తెలియపరచలేదు, కానీ ఇక్కడ ఆశ్చర్యం అనేటటువంటి ప్రకృతి పదానికి అచ్చెరువు అనేటటువంటిది వికృతి పదం అండి. నెక్స్ట్ యగనం గురించి అడిగాడట. యగనం అంటే లఘువు గురువు గురువు వస్తుంది, కానీ అక్కడ ఎగ్జామ్లో మాత్రము ఇది ఆది లఘువ, ఆది గురువ, మధ్యమ గురువ అనేటటువంటి విషయాలను అడిగాడట. కాబట్టి ఇక్కడ ఆదిలో లఘువు అంటే మొదట్లో లఘువు ఉంది కాబట్టి ఇది ఆది లఘువు అవుతుందండి. నెక్స్ట్ క్వశ్చన్, వృద్ధి సంధి గురించి ఇచ్చాడట అండి. ఇక్కడ వృద్ధి సంధి కానీ, గుణసంధి కానీ, యనాదేశ సంధి కానీ, సవర్ణ దీర్ఘ సంధి కానీ ఈ సంస్కృత సంధుల గురించి ఖచ్చితంగా ఒక బిట్టు పడుతుంది. కాబట్టి ఈ సంస్కృత సంధుల గురించి జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి. వృద్ధి సంధి యొక్క సూత్రం అకారానికి ఏ ఐలు పరమైనప్పుడు ఐకారము, ఓ ఔలు పరమైనప్పుడు ఔకారం అనేటటువంటిది వస్తుంది. ఇక్కడ ఐ ఔలను వృద్ధులు అంటాము. నెక్స్ట్ రచయితలు వారి రచనల గురించి ఇచ్చిండట. ఇది మ్యాచ్ the ఫాలోయింగ్లో ఇవ్వడం జరిగిందట. కాబట్టి రచయితలు వారి యొక్క రచనలు కూడా జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి. నెక్స్ట్ మంచి బాలుడు అనే పాఠంలోని వాక్యం ఇచ్చిండట. ఆ పాఠ్యాంశంలోని ఒక వాక్యం ఇచ్చి దాని గురించి అడగడం జరిగిందంట. నెక్స్ట్ do or die అనేటటువంటి నినాదం ఎవరిది అని అడిగాడట. ఇది గాంధీజీ గారి యొక్క నినాదము. ఇది 1942 క్విట్ ఇండియా ఉద్యమం సందర్భంగా గాంధీజీ ఇచ్చినటువంటి ప్రసిద్ధ నినాదము. నెక్స్ట్ క్వశ్చన్, నవజాత శిశువులో మొట్టమొదట ఏర్పడే భావోద్వేగం ఏమిటి అని అడిగాడట. ఇక్కడ నవజాత శిశువులో మొట్టమొదటిగా ఏర్పడేటటువంటి భావోద్వేగం ఉత్తేజం మరియు ఏడుపండి. నెక్స్ట్ ఆర్యభట్ట ఉపగ్రహం ప్రయోగించినటువంటి సంవత్సరం అడిగాడట. ఇది 1975 ఏప్రిల్ 19న ఆర్యభట్ట ఉపగ్రహం ప్రయోగించారు. ఇది భారతదేశపు తొలి ఉపగ్రహం అండి. సోవియట్ యూనియన్ సహకారంతో దీన్ని ప్రయోగించారు. Next question, CCE full meaning అడిగాడటండి. ఇక్కడ సిసిఈ అంటే నిరంతర మరియు సమగ్ర మూల్యాంకనం, continuous and comprehensive evaluation. Next question, DISE full meaning అడిగాడటండి. DISE full meaning district information system for education అని వస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, మహిళా అంతర్జాతీయ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటామని ఇచ్చాడటండి. ఇక్కడ మార్చి 8న మహిళా అంతర్జాతీయ దినోత్సవం జరుపుకుంటాము. ఈ ప్రతి ఎగ్జామ్లో కూడా ఈ దినోత్సవాల గురించి ఒక ప్రశ్న అనేటువంటిది రావడం జరుగుతుంది. కాబట్టి ఈ దినోత్సవాల గురించి కూడా ఒకసారి చెక్ చేసుకొని వెళ్ళండి. నెక్స్ట్ ఆక్సిజన్ కార్బన్ డైఆక్సైడ్ వదిలేటప్పుడు ఎంత శాతం విడుదల చేస్తామనేటటువంటి ప్రశ్న ఇచ్చాడంట. నెక్స్ట్ -2కు సమీపంలో గల పూర్ణ సంఖ్య ఏమిటి అని అడిగాడట. నెక్స్ట్ క్వశ్చన్, ఒక ప్రధాన సంఖ్య అందులోని రెండు సంఖ్యలు ప్రధాన సంఖ్యలు వాటిని తారుమారు చేయగా వచ్చిన సంఖ్య కూడా ప్రధాన సంఖ్య అయినట్లయితే వాటి మొత్తం ఎంత అని అడిగాడట. నెక్స్ట్, విద్యుత్ ఘటానికి రెండు వైపులా రాగి తీగ చుట్టబడి ఉంటే క్రింది వాటిలో ఏం సంభవిస్తుందని ఆప్షన్లు ఇవ్వడం జరిగిందట. నెక్స్ట్ క్వశ్చన్, స్తూపము శంకువు యొక్క ఉన్నతములు సమానమైనప్పుడు వాటి ఘనపరిమాణాల నిష్పత్తి ఎంత అని అడిగాడట. నెక్స్ట్ అంకగణిత సగటు, మధ్యగతం, వ్యాప్తి గురించి అడిగాడట. ఒకసారి ఎగ్జామ్కి వెళ్ళే ముందు అంకగణితము, మధ్యగతము, వ్యాప్తి వీటి గురించి ఒకసారి చూసుకొని వెళ్ళండి. నెక్స్ట్ త్రిభుజ ధర్మాల గురించి అడిగాడట. నెక్స్ట్ క్వశ్చన్, ఒక ఇంటికి అద్దె 36,000 3 నెలలకైతే 3 సంవత్సరాలకు ఎంత అవుతుందని అడిగాడట ఇక్కడ. నెక్స్ట్ గాలి సంక్లిష్టం రైబోజోమ్ల గురించి కూడా మ్యాచ్ the ఫాలోయింగ్లో అడిగాడట అండి. కొంచెం జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి. నెక్స్ట్ వాయునాళాల గురించి అడిగాడట. నెక్స్ట్ అభ్యాసన వక్రరేఖల గురించి కూడా ఒక ప్రశ్న అడిగాడట. నెక్స్ట్ విద్యా ప్రమాణాల గురించి అడిగాడట అండి. ఇక్కడ విద్యా ప్రమాణాల గురించి కూడా ప్రతి ఎగ్జామ్లో కూడా ఏదో ఒక బిట్టు ఖచ్చితంగా రావడం జరుగుతుందట. కాబట్టి విద్యా ప్రమాణాలు కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి. నెక్స్ట్ కోల్బర్గ్ సిద్ధాంతం నైతిక నిర్మాణాత్మకం గురించి అడిగాడట. కాబట్టి కోల్బర్గ్ సిద్ధాంతంలో కూడా ప్రశ్నలు ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి. నెక్స్ట్ పరివర్తనం గురించి కూడా ఒక బిట్ పడ్డదంట. నెక్స్ట్ వికాస నియమాలు అడిగాడట. ఈ వికాస నియమాలు కూడా ప్రతి ఎగ్జామ్లో కూడా రావడం జరుగుతుంది కాబట్టి దీన్ని కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి. నెక్స్ట్ ఆర్టీఈ యాక్ట్ గురించి అడిగాడటండి. ఈ ఆర్టీఈ యాక్ట్ గురించి ప్రతి ఎగ్జామ్లో కూడా రావడం జరుగుతుంది. నేను మొన్న పెట్టిన వీడియోలో కూడా చెప్పాను, ఆర్టీఈ గురించి ప్రతి ఎగ్జామ్లో వస్తుంది, జాగ్రత్తగా చూసుకోండి అని. మళ్ళీ ఈరోజు కూడా దీని గురించి ఒక బిట్ అడిగాడట. నెక్స్ట్ ఎన్ఈపి గురించి ఇక్కడ సేమ్ మొన్న కూడా చెప్పానండి. ఎన్ఈపి గురించి కూడా ఖచ్చితంగా ఒక బిట్ అడుగుతున్నారు, జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పాను. ఇది కూడా ఈ ఎగ్జామ్లో ఎన్ఈపి గురించి కూడా అడిగాడంట. నెక్స్ట్ జాతీయ విద్యా విధానం 1986 గురించి ఒక ప్రశ్న అనేటువంటిది రావడం జరిగిందట. నెక్స్ట్ కొఠారి కమిషన్ 1964-66 గురించి కూడా ఒక ప్రశ్న అనేటువంటిది రావడం జరిగిందట. దీని గురించి కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, కమిషన్ల గురించి కూడా. నెక్స్ట్ క్వశ్చన్, బ్లూరే దేనికి ఉపయోగిస్తారని అడిగారట అండి. నెక్స్ట్ చంపకమాల యతిస్థానం, ఇక్కడ కొంతమంది ఏమో చంపకమాల గురించి ఇచ్చారని, కొంతమంది ఇవ్వలేదని అంటున్నారండి. ఒకవేళ వచ్చినట్లయితే చూసుకోండి, జాగ్రత్తగా ముందు జాగ్రత్తగా చెప్తున్నాను. ఇక్కడ చంపకమాల యతిస్థానం అడిగాడట. ఇక్కడ చంపకమాల యొక్క యతిస్థానం పద్య పాదంలోని మొదటి అక్షరానికి 11వ అక్షరానికి యతి అనేటువంటిది కుదురుతుందండి. ఇది వృత్త పద్యము. ఈ ప్రతి పాదంలో కూడా 21 అక్షరాలు ఉంటాయి. ప్రాస నియమం పాటిస్తుంది. నజబజ జజర అనేటటువంటి గణాలు కూడా వస్తాయి. Thank you everyone. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.